Hello people, welcome back to my channel americalotelugupilla. So hi, అందరు ఎట్లున్నారు? మేమైతే మంచిగా ఉన్నాం. సో హోప్ మీరు కూడా అందరు బాగున్నారు అనుకుంటున్నా. అండ్ మీరు ఈ వీడియో చూసేసరికి నాకు తెలిసి మీకు Shivaratri కూడా అయిపోయి ఉంటుంది. పండగ తర్వాత ఈ Videos అప్లోడ్ అయిపోతున్నాయి అనమాట నా ఛానల్లో. Because కొంచెం టైం మేనేజ్ అవ్వట్లేదు నాకు. సో అందుకోసమని ఏం పర్లేదు. మాకు యూఎస్లో లైక్ మేము Shivaratri అంటే మాకు చాలా చాలా స్పెషల్ అనమాట. మంచిగా చేసుకుంటాం మేము ఇండియాలో కూడా. సో యూఎస్లో నేను ఎట్లా మేనేజ్ చేస్తున్నా Shivaratri కి ఈ Cleaning అండ్ ఆల్, ఇల్లు క్లీన్ చేయడం ఎవ్రీథింగ్ నేను ఇండియాలో ఎట్లా చేస్తానో అట్లనే చేస్తున్నా ఇక్కడ కూడా. సో వచ్చినప్పటి నుంచి ఈ 3 ఇయర్స్ నుంచి మేము ఇట్లా చేస్తామన్నమాట. సో ఈ ఇయర్ మాత్రం నేను క్యాప్చర్ చేస్తున్నా. సో ఈ రోజు నేను మొత్తం ఇల్లు మేము చాలా డీప్ క్లీన్ చేస్తామన్నమాట. Shivaratri కి అయితే మేము చాలా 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 డీప్ క్లీన్ చేస్తాం ఇల్లుకి. సో అదే ఈరోజు నేను మీకు చూపిస్తున్నా. సో ఈరోజు అయితే మా ఇల్లు క్లీన్ చేసే వీడియో అనమాట. సో మీరు కూడా చూసి ఎంజాయ్ చేయండి. సో ఫస్ట్ అయితే నేను ఈ బెడ్రూమ్ నుంచి స్టార్ట్ చేస్తున్నా, మాస్టర్ బెడ్రూమ్లో. సో ఈ మిర్రర్ నుంచి అనమాట. సో ఈ వాష్ బేసిన్ నుంచి నేనైతే ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నా. ఈ ప్రోడక్ట్స్, ఈ కాస్మెటిక్స్ మీద దుమ్ము అయితే చాలా వస్తుంది. వేరే స్టేట్స్లో ఎట్లా ఉంటుందో నాకు తెలీదు. ప్రీవియస్ మేము ఉన్న దగ్గర మాత్రం అంతేం లేకుండే, కానీ ఇక్కడ వచ్చిన పంచాలి నేను ఎక్స్పీరియన్స్ చేస్తున్నా.
మయామిలో
ఇక్కడైతే చాలా చాలా దుమ్ము వస్తుంది మాకు. సో ఎవరైనా చెప్తుంటే కూడా నమ్మట్లేదు, ఎందుకంటే యూఎస్లో దుమ్ము ఉంటుందా అంటే అట్లా మాట్లాడతారనమాట. మనకి ఇండియాలో అయితే మనం రోజు క్లీన్ చేస్తూ ఉంటాం కదా. సో ఇక్కడ క్లీన్ చేసే పని లేదు అని అనిపిస్తుంది. బట్ వేరే స్టేట్స్లో అయితే ఇంత ఉండదని చెప్పేసి మా హస్బెండ్ చెప్తాడు. బట్ ఈ స్టేట్లో అయితే చాలా చాలా మేమైతే చాలా ఫేస్ చేస్తున్నాం. సో డస్ట్ అయితే చాలా వస్తుంది అనమాట. సో ఇవన్నీ క్లీన్ చేయడం, సో ప్రతిదీ ప్రతిదీ క్లీన్ చేయడం ఈరోజు పెట్టుకున్నాను నేను. సో ఈ Cleaning ప్రాసెస్ నాకు అట్లీస్ట్ ఒక 2 to 3 days పడుతుంది అనమాట. సో Shivaratri కి ఒక 2-3 డేస్ ముందు నుంచి సో ఇల్లు మొత్తం Cleaning, లేకపోతే మొత్తం ఇంకా ప్రతిదీ అందరు ఇట్లనే చేస్తారు మన దగ్గర Shivaratri కి. సో నేనేం స్పెషల్ చేయట్లేదు, బట్ స్టిల్ లైక్ నేను Videos చేస్తున్నా కాబట్టి ఇది Shivaratri Vlogs సిరీస్లో ఇది ఒకటి అనమాట. సో Shivaratri కోసం మా ఇల్లు Cleaning అండ్ Preparations ఎట్లా ఉన్నాయి అండ్ యూఎస్లో మేము ఎట్లా సెలబ్రేట్ చేసుకుంటున్నాం అండ్ ఏమేమి దొరుకుతాయి మాకు. ఇంకోటి ఏం చెప్పాలంటే మాకు ఇంటి దగ్గరలో ఇక్కడ ఒక టెంపుల్ ఉంటుంది. సో శివాలయం అని, శివాలయం అని కాదు, లైక్ అన్ని టెంపుల్స్ ఉంటాయి అన్నమాట. సో అది చాలా చాలా బాగా చేస్తారు. యాక్చువల్గా అయితే లాస్ట్ ఇయర్ చాలా బాగా చేసిండ్రు. అండ్ హోపింగ్ ఇది ఈ ఇయర్ కూడా అట్లనే ఉంటుంది అనుకుంటున్నాం. సో నైట్ అయితే మేము అభిషేకంకి అయితే 12కి మిడ్ నైట్ అయితే వెళ్తాం అనమాట.
సో అక్కడికి అండ్ అది కూడా నేను వీడియోస్లో మీకు చూపిస్తాను. సో ఇప్పుడైతే నేను ఒక 2 మినిట్స్ అట్లా రెస్ట్ తీసుకుంటున్నాను, ఎందుకంటే Cleaning చేస్తుంటే మాత్రం, ఎందుకంటే అలవాటు పోతుంది. యూఎస్ వచ్చిన తర్వాత మనకి అంత బాడీ ఫ్లెక్సిబుల్ ఉండదన్నమాట. మనం ఇండియాలో ఉన్నప్పుడు ఏ పని చేసినా అంత అనిపించదు, కానీ ఇక్కడ వచ్చిన తర్వాత మాత్రం అసలు పని చేయాలి అంటే నిజంగా ఫ్లెక్సిబిలిటీ పోతుంది బాడీది. సో ఒక 2 మినిట్స్ రెస్ట్ కోసం అని కూర్చున్నా. అండ్ ఈ మాస్టర్ బెడ్రూమ్లో జస్ట్ నాకు ఈ వాష్ బేసిన్ అండ్ ఈ డోర్స్ అండ్ ఆల్ అవి Cleaning అయితే అయిపోయింది. అండ్ ఇప్పుడు ఇంకొక బెడ్రూమ్, సెకండ్ బెడ్రూమ్ ఉందన్నమాట. సో అది ఒకటి క్లీన్ చేయాలి. సో ఇంకా హాల్ అండ్ కిచెన్ మాత్రం ఉంటాయి. యా, సో ఇప్పుడు నేను మీకు చూపిస్తా చూడండి. సో ఇవన్నీ అయితే Cleaning అయిపోయింది అనమాట. అంటే నేను డోర్స్ కూడా డస్ట్ అంతా క్లీన్ చేస్తుంటా. సో ఇది మాస్టర్ బెడ్రూమ్లో ఉన్న డోర్స్, ఇది వాష్రూమ్ డోర్ అండ్ ఇది వచ్చేసి మన క్లాసెట్ డోర్ అనమాట. సో ఇది మా ఎంట్రన్స్ డోర్. సో ఇవన్నీ క్లీన్ చేస్తున్నా అనమాట. సో ఒక హాఫ్ పార్ట్ అయిపోయింది. సో కొంచెం రెస్ట్ తీసుకొని ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ చేస్తున్నా. ఇంకోటి మా హస్బెండ్ ఆఫీస్ వెళ్ళిండనమాట. సో తను ఈరోజు ఎర్లీగానే వస్తా అన్నాడు. సో తను ఉంటే మాత్రం డెఫినెట్గా హెల్ప్ చేస్తాడు. మేము చాలా, I mean, ఇద్దరం కూర్చొని క్లీన్ చేసినామంటే ఇంకో 1.5 డేలో అయిపోతుంది యాక్చువల్గా. సో మేము ఒక్క రోజులో కంప్లీట్ చేద్దాం అనుకున్నాము, చూడాలి అనమాట. ఈరోజు ఇంకా మా హస్బెండ్ వచ్చిన తర్వాత ఆఫీస్ నుంచి తను ఏమైనా హెల్ప్ చేస్తే వన్ డేలోనే మొత్తం వైండప్ చేయడానికి చూడాలి. సో ఆ మాస్టర్ బెడ్రూమ్ అయిపోయింది. అండ్ ఇప్పుడైతే ఇగో సెకండ్ బెడ్రూమ్కి వచ్చినాం. సో ఈ దీంట్లో అయితే గెస్ట్ బెడ్రూమ్లో ఏం పెద్ద Cleaning కి ఏమి ఉండదు. ఆ డోర్ అండ్ ఈ బ్లైండ్స్ దగ్గర క్లీన్ చేయాలి అండ్ ఈ క్లాసెట్ మిర్రర్ అనమాట. సో ఇవి మాత్రం క్లీన్ చేయడానికి ఉంటుంది, ఇక్కడ పెద్దగా ఏం లేదు. అండ్ ఈ బెడ్షీట్స్ అండ్ ఆల్ అన్నీ చేంజ్ చేసేసిన, అన్ని లైక్ వాషింగ్ అన్నీ అయిపోయినాయి అనమాట. సో ఓన్లీ మిర్రర్ బాకీ ఉంది. సో ఇది ఎక్కువ టైం అయితే ఏం పట్టదు, ఇది ఒక 30 మినిట్స్లో అట్లా అయిపోయింది. ఇంకో ఇప్పుడు కూర్చున్న రెస్ట్ తీసుకుంటున్నాం మళ్ళా. యా, మనం ఒక 2 మినిట్స్ రెస్ట్ తీసుకున్నామంటే అది మళ్ళీ మనం ఎనర్జైజ్ అయిపోతాం అనమాట. సో నేనైతే అట్లానే. అండ్ ఇప్పుడైతే హాల్లోకి వచ్చేసిన. ఇంకా ఇగో ఇప్పుడే మా హస్బెండ్ వచ్చిండు ఇంటికి. వచ్చి ఇంకా నాకు హెల్ప్ ఏం చేసినాడంటే నాకు కొంచెం వీడియోకి హెల్ప్ చేయమని చెప్పిన నేను. సో వీడియో తీస్తున్నాడు అనమాట. లైక్ నాకు ఫ్యూ క్లిప్స్ కావాలి కాబట్టి ఓపెన్గా నాకు సో వీడియోకి హెల్ప్ చేయమంటే అయితే వీడియో తీస్తున్నాడు మాట్లాడుతూ అండ్ వాళ్ళ ఆఫీస్ విషయాలు చెప్తూ. అండ్ తను కూడా Cleaning స్టార్ట్ చేస్తా అని చెప్తున్నాడు, కానీ లైక్ నేనే కాసేపు ఇప్పుడే వచ్చినావు కదా కూర్చోమని అయితే చెప్పిన అనమాట. సో అందుకోసమే నేనే మొత్తం క్లీన్ చేసేసుకుంటున్నా. అండ్ ఇది వచ్చేసి మొత్తం హాల్లో అయితే స్టార్ట్ చేసేసిన. ఇది హాల్లో కూడా ఈ పార్ట్ అయితే మొత్తం డోర్స్ అవన్నీ Cleaning అయిపోయింది. అండ్ ఇప్పుడైతే కొంచెం టీ టైం అనమాట, ఎందుకంటే యా, కొంచెం టీ పడితే ఎంత హాయిగా ఉంటుంది, మైండ్ రిలాక్స్డ్ ఉంటుంది అనమాట. సో ఇప్పుడు ఇంకా కొంచెం టీ బ్రేక్ తీసేసుకొని ఒక 5-10 మినిట్స్ అట్లా చిల్ అవుతున్నాం, లైక్ టీవీ చూస్తూ అట్లా ఇంకా ఆఫీస్ డిస్కషన్స్ అట్లా చెప్తున్నాను అనమాట. సో తనైతే ఆఫీస్ వెళ్ళొస్తాడు, బట్ నేనైతే ఇంట్లో నుంచి వర్క్ చేస్తూ ఉంటా. ఈవినింగ్ అవుతుందంటే కొంచెం టీ పడాల్సిందే, అప్పుడే కానీ మైండ్ రిలాక్స్ అవుతుంది. సో ఇట్లాంటి వర్క్స్ ఉన్నప్పుడు మాత్రం కొంచెం హెడ్ ఏక్ అట్లా బాడీ స్ట్రెయిన్ అనిపిస్తుంది కాబట్టి నాకు ఎందుకో టీ ఒక మెడిసిన్ లాగా అనిపిస్తుంది, because నేను ఒక టీ లవర్ని కాబట్టి. Yeah, so after a small break మళ్ళీ వచ్చేసి ఇంకా ఫ్లోర్ Cleaning అనమాట. మళ్ళీ ఇది మన మాస్టర్ బెడ్రూమ్లో మొత్తం వాక్యూమ్ అయితే కొడుతున్నాం, ఎందుకంటే ఇక్కడ అన్ని మ్యాట్స్ ఉంటాయి కాబట్టి సో డస్ట్ అనేది దీంట్లో ఉండిపోతుంది అండ్ అంత ఫ్రీక్వెంట్గా ఏం క్లీన్ చేయము. హాల్లో అంతా కిచెన్లో అయితే మనం ఊడ్చుకోవచ్చు అనమాట, అట్లుంటుంది. బట్ బెడ్రూమ్స్లో మాత్రం మనకి మ్యాట్స్ ఉంటాయి, సో వాక్యూమే కొట్టాల్సింది. అండ్ ఇప్పుడైతే ఇంకా అవన్నీ రెండు బెడ్రూమ్స్ కంప్లీట్ చేసేసుకొని ఇంకా కిచెన్లోకి అయితే వచ్చిన. ఇప్పుడు కిచెన్ Cleaning అనమాట. సో ఈ డోర్స్ అండ్ ఆల్ అన్నీ క్లీన్ చేస్తున్నా అండ్ ముందు రోజే మిగతావి అన్నీ చేసేసుకున్నా అనమాట. ఇంకా నేనైతే కిచెన్ క్లీన్ చేస్తుంటే మా హస్బెండ్ వచ్చేసి అయితే ఈ హాల్లో ఈ పార్ట్ అయితే స్టార్ట్ చేసిండు అనమాట Cleaning. సో తనైతే సోఫా క్లీన్ చేసేస్తున్నాడు. ఈ రోజు మాత్రం Shivaratri కి Cleaning అయితే నాకు క్లీన్ చేసిన తర్వాత ఇల్లు అయితే చాలా అయితే కొత్త ఫీల్ వస్తుంది, అంత నీట్గా అయిపోతుంది అనమాట, అంత డీప్ Cleaning చేస్తుంటాం కాబట్టి. సో మన ఇండియాలో కూడా మంచిగా ఇంటి ముందు గోడలు కడుక్కోవడం అవన్నీ చేస్తుంటాం కదా. యా, నేను కూడా ఇక్కడ అదే చేస్తా. సో నేను కూడా మొత్తం డీటెయిల్డ్గా క్లీన్ చేస్తాను అనమాట. సో యా, ఇప్పుడైతే సోఫా అవి క్లీన్ చేస్తున్నాడు. అండ్ ఇక్కడ ఇంకొక టీవీ అండ్ స్టాండింగ్ లైట్స్, ఆ టీవీ టేబుల్ ఇవైతే ఉన్నాయి. సో ఇవైతే నెక్స్ట్ ఇంకా ఈ బాల్కనీ బ్లైండ్స్ ఇవి కూడా ఉన్నాయి అనమాట. సో ఆ గ్లాస్ డోర్ కూడా క్లీన్ చేయాలి. మా వాడు సోఫాని అయితే మస్తు నీట్గా క్లీన్ చేసేసిండు, అయిపోయింది. అది కొత్తగా అనిపిస్తుంది, ఇప్పుడు షాప్లో నుంచి తెచ్చినట్టుంది. అండ్ ఇప్పుడు టీవీ తుడుస్తున్నాడు. సో నేను ఇంకా అవన్నీ అయిపోయినాయి అనమాట. సో కిచెన్ మొత్తం తుడిచేసి ఇంకా నేను కూడా ఇక్కడ వచ్చి హెల్ప్ చేస్తున్నా. సో అనిపిస్తుంది నాకు ఎంతైనా ఇండియాలో వచ్చిన ఫీల్ అయితే రాదు ఇక్కడ, because మన నైబర్హుడ్ కానీ అంటే లైక్ ఎవ్వరు కూడా మనలాగా అట్లా పండగ పార్టిసిపేషన్ అట్లా సెలబ్రేట్ చేసుకోవడం ఏమి ఉండదు కాబట్టి మన చుట్టుపక్కల. సో మనకు ఆ ఫీల్ అనేది చాలా తక్కువ అనమాట. ఇప్పుడు వచ్చేసి ఇగో బయట బాల్కనీ మాది, ఇది ఇటు సైడ్ అనమాట. సో ఇదంతా చాలా పెద్ద బాల్కనీ ఉంటుంది. అండ్ ఒక రోజు అయితే నేను హోమ్ టూర్ డెఫినెట్గా చేస్తాను. అయితే ఈ వాల్స్ డోర్స్ కంప్లీట్గా వాటర్ అయితే కొట్టుకుంటూ మొత్తం క్లీన్ చేసినాం. మన ఇండియాలో ఎట్లా క్లీన్ చేసుకుంటాం అట్లా. సో బాల్కనీ మొత్తం వాటర్తో క్లీన్ చేసేసినాం, అయిపోయింది. అండ్ ఇప్పుడైతే ఈ ఇంటి ముందు అనమాట. సో ఇప్పుడు కూడా ఇక్కడ కూడా వాటర్ వేసి మొత్తం క్లీన్ చేయాలి. అండ్ సో అదైతే బాల్కనీ మా హస్బెండ్ క్లీన్ చేసిండు, అది హెల్ప్ చేసిండు, ఇద్దరం కలిసి చేసుకున్నాం అది. అండ్ ఇదైతే ఇంటి ముందు ఇంకా నేను చేస్తున్నా. దీంతో అయితే మొత్తం Cleaning ప్రాసెస్ అంతా అయిపోతుంది, ఇల్లు మొత్తం క్లీన్ చేయడం. సో ఇంకా ఒక్క ఇంటి ముందు ఇది ఒకటి క్లీన్ చేసేసుకుంటే మొత్తం శివరాత్రికి ఇల్లు అయితే క్లీన్ అయిపోయి ఉంటుంది అనమాట. ఇట్లా ఇల్లు క్లీన్ చేసిన తర్వాతనే నాకు అన్ని శివరాత్రికి పండగకి రిలేటెడ్గా అవన్నీ పూజ సామాన్ తెచ్చుకోవడం నాకు అప్పుడే, అంటే ఇల్లు నీట్గా ఉంటేనే అవన్నీ తెచ్చి పెడితే మంచిగా అనిపిస్తుంది. అండ్ ఇల్లు క్లీన్ ఇదంతా చేయకుండా నేనైతే అస్సలు పూజ సామాన్ తెచ్చి అస్సలు ఇంట్లో పెట్టుకోను అనమాట. సో ఇంకా మొత్తం అయితే అయిపోయింది, ఇల్లు దులుపుకోవడం తుడుచుకోవడం అంతా అయిపోయింది కాబట్టి ఇంకా ఈవినింగ్ అట్లా వెళ్ళి పూజ సామాన్ తెచ్చుకోవాలి. ఇక్కడ ఏంటో యూఎస్లో అసలు టైం తెలియకుండా అయిపోతుంది, డే అయితే ఇట్లా ఎగిరిపోతుంది. సో అందుకోసమే అన్నీ ముందే మేనేజ్ చేసుకోవాల్సి వస్తుంది అనమాట ఇలాంటి పనులు. సో వర్క్కి ఇంకా ఇది బ్యాలెన్స్ చేసుకోవాల్సి వస్తుంది. సో యా, మొత్తం అయిపోయింది. ఇంకా ముగ్గు వేసేస్తే ఇదంతా రెడీ అనమాట.
సో ఇంకా.
యాక్చువల్ అయితే నేను పండుగలకి ఇట్లా ముగ్గు వేసి దీంట్లో కలర్స్ కూడా వేసుకుంటాను. నా దగ్గర కలర్స్ కూడా ఉంటాయి అనమాట, రంగోలీ కలర్స్ అండ్ ఉన్నాయి. సో ఇంకా ప్రతి మండే అయితే నేను ముగ్గు చేంజ్ చేస్తాను, because every Monday అయితే నేను ఇంటి ముందు ముగ్గు వేసుకుంటా. డైలీ అయితే అది నాకు ఇక్కడ ఇంపాసిబుల్. సో వన్ వీక్ వరకు వన్ వీక్ ఒకసారి ముగ్గు వేస్తాను అనమాట. సో ఇక్కడ అందరు అడుగుతుంటారు పక్కన వీళ్ళు, ఈ అమెరికన్స్ అడుగుతారనమాట నాకు, ఒకవేళ నేను ఆ ముగ్గు చేంజ్ చేయకపోతే నెక్స్ట్ ఫ్లవర్ ఎప్పుడు వేస్తావు అని అడిగిన రోజులు కూడా ఉన్నాయి నాకు, అట్లా కూడా అడుగుతారు. యా, సో ఈ వీడియో నిజంగా మీకు నచ్చింటే మాత్రం డెఫినెట్గా లైక్ చేయండి అండ్ షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. And please thank you so much నాకు ఈ ఫుల్ వీడియో చూసిన వాళ్ళకి thank you so much for watching and please subscribe చేయండి. And thank you so much for watching. See you soon.